Kavya పాపను బెదిరించిన BRS&Co. IPL టికెట్ల కోసం సన్ రైజర్స్ ని బెదిరించిన హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు. ఒప్పందం ప్రకారం టికెట్లిచ్చిన అదనపు టికెట్ల కోసం బ్లాక్మెయిల్. అర్శనపల్లి జగన్మోహన్ రావు బెదిరింపులపై ప్రభుత్వానికి ఫిర్యాదు చేసిన SRH. ఇష్యూని సీరియస్ గా తీసుకున్న SRH యజమాని కావ్య మారన్. ఇలాగే కొనసాగితే తాము హోమ్ గ్రౌండ్ ను మార్చుకుంటామని తెగేసి చెప్పిన SRH యాజమాన్యం. ఆ ఆరోపణలపై విజిలెన్స్ ఎంక్వైరీకి ఆదేశించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఆరోపణలు నిజమని తేలడంతో అరెస్ట్. గత 10 ఏళ్ల BRS పాలనలో ముఖ్య నేతలతో అంటకాగిన జగన్మోహన్ రావు. లైవ్ టెలికాస్టులు ఆయనకే అప్పగించిన ఆనాటి BRS సర్కార్. 10 ఏళ్ల పాటు వందల కోట్ల నిధులు దోచిపెట్టిన KCR ప్రభుత్వం.